నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలా మందిలో కొందరు చెప్తూ ఉంటారు ఈ యొక్క ఖుర్బానీ మాంసం అనేది చాలా రోజుల వరకు ఉంచకూడదు, హరాం అయిపోతుంది. కొందరు చెప్తూ ఉంటారు ఈ జిల్హిజ్జా నెల వరకే ఉంచుకోవాలి, ఆ తర్వాత మొహర్రం నెలకు ముందు ముందు దీన్ని ఖతం చేసేయాలి, మీరు నిల్వ ఉంచకూడదు, హరాం అయిపోతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే మిత్రులారా చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంతకుముందు ఇదే విధంగా చెప్పడం జరిగింది. మీరు 3 రోజుల వరకే ఈ యొక్క ఖుర్బానీ 3 రోజులు ఉన్నాయి కదా, ఈ 3 రోజుల వరకే మీరు నిల్వ ఉంచాలి అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్పారు, మీరు ఈ యొక్క ఖుర్బానీ మాంసం అనేది ఎన్ని రోజులైనా నిల్వ ఉంచవచ్చు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండోసారి చెప్పడం జరిగింది. సరేనా? కాబట్టి మన దగ్గర ఎంతైతే మాంసం ఉందో ఖుర్బానీ యొక్క మాంసం, ఇది ఎన్ని రోజులైనా మనం నిల్వ ఉంచవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో ఉంచండి, లేదంటే దాన్ని చాలామంది పచ్చడి పెడుతూ ఉంటారు. మీరు ఏ విధంగానైనా నిల్వ ఉంచండి, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి తప్పు లేదు. సరేనా? దాన్ని ఖరాబ్ కాకుండా చూసుకోండి. సరేనా? దాని స్మెల్ రాకుండా మీరు చూసుకోండి. సరేనా? మీరు 1 మంత్ వాడండి, 2 మంత్స్ వాడండి, 3 మంత్స్ వాడండి. ఇంకా చాలా మంత్స్ వాడితే అది వేస్టేజ్ అవుతుంది, చాలా వరకు స్మెల్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోండి. సరేనా? అది ఎప్పటి వరకు అయితే నిల్వ ఉంటుందో అప్పటి వరకు ఉంచవచ్చు. సరేనా? కాబట్టి మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి.